దేవుడు ప్రత్యక్షంగా వచ్చి ఏ మతంలో కూడా కాపాడట్లేదు. వాళ్ళు వాళ్ళ ధర్మాలను కాపాడుతున్నారు కాబట్టి వాళ్ళందరూ మనుగడ సాగిస్తున్నారు. ఓ హిందువులారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి, మీ ధర్మాన్ని మీరు కాపాడుకోండి. ఇంతకన్నా గొప్పగా చెప్పలేం, ఇంతకన్నా బాధగా చెప్పలేం, ఇంతకన్నా కష్టంగా చెప్పలేం. దయచేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఏం జరుగుతుందని దూరంలో చూడటం కాదు, వచ్చి ఒక్కసారి కలవండి మాతోని. కలిస్తే ఏం జరుగుతుందో తెలుస్తుంది. తద్వారా మీ అందరూ మాట్లాడడానికి అవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ వారానికో, నెలకో, 10 రోజులకో తిథి వార నక్షత్రాలు లెక్కట్టి కోవులకి వెళ్ళడం కాదు. పూజ చేస్తే ప్రతిఫలం రాదు. నీ దేవుణ్ణి నువ్వు కాపాడుకో, అప్పుడు నీకు ప్రతిఫలం వస్తుంది. జై గోవిందా. ఇవాళ సాక్షాత్ దైవం తాలూకు ప్రసాదంలోనే కల్తీ జరిగితే మీకు సిగ్గు లేదా? మీ అందరికి బుద్ధి లేదా? మీరు మనుషులు కారా? మీరు హిందువులు కారా? మీరు అసలు మనిషి జాతికి పుట్టారా లేదా? ఇంతవరకు మాట్లాడకపోతే ఎలాగా? పటాలు అమ్ముకోవడం కాదు, ఆ పటాలను మొక్కే వాళ్ళ గురించి, దేవుని గురించి రండి ముందుకి. పువ్వులు అమ్ముకోవడం కాదు.